హలో ఫ్రెండ్స్, పదకొండు వేల తొంభై మంది సబ్స్క్రైబర్లు, మీ అందరికీ నా వందనాలు పేరు పేరున. అలానే ఈ వీడియో వచ్చి సరదాగా షాప్ కార్డ్ వచ్చి ఫుల్ లెగ్గులో ఐదు కేజీలు తీసుకున్నాను. ఒక్కొక్క లెగ్గు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇంకా ఐదు కేజీలు తీసుకొని చికెన్ సెంటర్లో ఆ ఘాట్లు పెట్టించాలంటే వాళ్ళు కత్తితో పెద్దగా ఘాట్లు పెడతారని మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్ చేసుకోవచ్చులని వాళ్ళ దగ్గర ఫుల్ లెగ్గులు మట్టుకే కట్ చేయించుకొని వచ్చాను. ఇంకా తర్వాత వచ్చి మనకు నచ్చిన విధంగా మొత్తం ఘాట్లు పెట్టేసాము అన్ని లెగ్గులు. నాకు సుబ్బారెడ్డి అన్న తోడున్నాడు. మళ్ళీ అందరూ ఒకరొకరు బ్యాచ్లో ఎంటర్ అవుతున్నారు. రామన్న కూడా మళ్ళీ దిగినాడు. తర్వాత వచ్చి ఎంత ఘాట్లు పెడితే అంత బాగా మసాలా బాగా పడుతుంది కాబట్టి నీట్గా అన్నీ కట్ చేసి ఒక్కొక్క లెగ్గు ఒక్కొక్క లెగ్గు నీట్గా అయితే కట్ చేసి మళ్ళీ అయితే బాగా కడిగాము. షాప్ కాడ వంటలు ఏ చేసినా కూడా బాగా మంచి వ్యూస్ వస్తున్నాయి. అంటే న్యాచురల్గా న్యాచురల్ అట్మాస్ఫియర్లో చేసే వంటలు బాగా నచ్చి చూస్తున్నారు. అలానే చూడండి, మీ ఎంకరేజ్మెంటు నా ఛానల్ని చాలా ముందుకు తీసుకెళ్తుంది. ఖచ్చితంగా ఇంకా మంచి వ్యూస్ సాధించే విధంగా ప్రయత్నం చేస్తాను. ఇంకా వీడియోలు పెద్ద పెద్ద చేస్తాను. త్రీ థౌజండ్ అవర్స్కి దగ్గరలో ఉన్నాను. మీరు ఈ వీడియోని చాలా ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతూ ఈ వీడియోతో త్రీ థౌజండ్ అయిపోతాయని ఆశపడుతున్నాను. పోతే అన్నీ నీట్గా కడిగేసి వాష్ చేసుకొని చికెన్ లెగ్ పీసులు నీచు వాసన లేకుండా తర్వాత వచ్చి ఒక బాండల్లో మొత్తం పొళ్ళన్నీ వేయడం జరిగింది. పసుపు, ఉప్పు, అలానే ఈ చి chicken kebab masala, chicken masala, mutton masala, garam masala, మిరప్పొడి లైట్గా, ధనియాల పొడి లైట్గా, ఒక బిర్యానీ మసాలా వేశాను. ఐదు కేజీలు కాబట్టి కారం లేకుండా అన్నీ సరిపోయాయి. వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఫన్నీగా చూడడానికి కూడా. దాదాపు ఒక గంట వచ్చే వీడియోని మీకు ఏడు ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లకైతే ఎడిట్ చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. నీట్గా బాగా వచ్చింది వీడియో కూడా. అలానే చికెన్ అది కబాబ్ కూడా బాగా వచ్చింది. ఫుల్ లెగ్గులు బాగా ఉడికాయి. అందరూ కూడా హ్యాపీగా అయితే తిన్నారు. వంద గ్రాములు వచ్చి శనగపిండి, అలానే కాల కేజీ వచ్చి కార్న్ పౌడరు యాడ్ చేశాను. ఒక రెండు కోడిగుడ్లు కూడా వేశాను. ఎంత బాగా వచ్చిందంటే ఆ ఫ్లేవరు ఆ చికెన్కి తినేది కాకుండా దానిపైనుండే ఈ పొడిని కూడా తినేశారు బాగా. అంత హ్యాపీగా మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఎక్కడే కానీ వేస్ట్ లేకుండా అంత బాగా వచ్చింది. ఈ శనగపిండి మిక్స్ చేయడం వల్ల ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శనగపిండి కొద్దిగా కలర్ అయితే యాడ్ చేసి ఇంకా కోడిగుడ్లు అయితే ఒక రెండు కోడిగుడ్లే వేసాను, ఎక్కువ వేయకుండా.
వేసి నీట్గా అయితే కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ ఇప్పుడు కలిపేటప్పుడు కొద్దిగా వేసుకుంటే మనకు మళ్ళా మనం పకోడా కాల్చేటప్పుడు ఇబ్బంది ఉండదు. పోతే ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేసేసాను. ఇది పెరుగు వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మకాయ, ఆ రెండిట్లో ఏది మనకు అవైలబుల్లో ఉంటే అది వేసుకోవచ్చు. పెరుగు కొన్ని సందర్భాల్లో కారం ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకు చాలా కారం తగ్గించడానికి ఉపయోగపడుతుంది పెరుగు. నిమ్మకాయ ఒకటైతే పిండాను, పెద్ద నిమ్మకాయ, నీట్గా అయితే సరిపోయింది. ఇంకైతే బాగా చేత్తో బాగా మ్యాగ్నేట్ చేసేసాను నీట్గా అంతా. ఇంకా ఆయిల్ పోసి, ఆయిలే మనకు వాటర్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో తగలకూడదు. ఆయిల్ దాంతో బాగా మిక్స్ చేసే కొందికే ఆడికే ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఆ ముక్కల్లో ఎంత బాగా ఊరే కొందికి నీట్గా ఉంటుంది. ఇంకా రెడీగా ఉండే అల్లం పేస్టు కొద్దిగా వేసేసి ఇంకా బాగా అయితే మిక్స్ చేసేసాను. మిక్స్ చేసి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టాను, ఎందుకంటే టైం లేదు మాకు. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా అది ముక్కకి బాగా పడుతుంది. ఇంకైతే బాండలు పెట్టేసి పొయ్యి మీద ఆయిల్ వేసి ఇంక స్టార్ట్ చేసాం యుద్ధము. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాం, ఫ్రీడము బాగుంటుంది, తక్కువ అవుతుంది. మనకు టీవీలో చెప్పే విధంగానే ఇది కూడా ఒక యాడ్ లాగానే తక్కువ అవుతుంది. నేను ఒక లీటరు ఆయిల్ వేస్తే తర్వాత ఆయిల్ పక్కకు తీస్తే ఖచ్చితంగా వచ్చి ఒక హండ్రెడ్ ఎంఎల్ మటుకే తగ్గింది. అంటే దాదాపు నైన్ హండ్రెడ్ ఎంఎల్ మనకు అట్టే సేవ్ అయింది. ఐదు కేజీలు చికెన్ పకోడా కాల్చినా కూడా. మరి మీరే చూడండి ఎంత ఆదా అవుతుందో ఆయిల్. ఫ్రీడమ్ అయితే సూపరు. పోతే ఒక్కొక్క లెగ్ పీసు ఒక్కొక్క లెగ్ పీసు నీట్గా చాలా బాగా ఆయిల్ బాగా కాగింది. ఒక్కొక్క లెగ్ పీస్ ఒక్కొక్క లెగ్ లెగ్ పీస్ వేసుకుంటూ కాల్చడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ రౌండ్ అయితే నేను చేశాను. తర్వాత ఆ పొగ తట్టుకోలేకపోతున్నాము. ఇంకా అట్ట అట్ట చోట రామన్న అయితేనే కరెక్ట్ అని మళ్ళీ రామన్నని కూర్చోబెట్టేశాను.
ఇంకా పొగలు అల్లాడుతుంటే రావణను కూర్చోబెట్టేశాను. రావణకి వంటల్లో చాలా ఓపిక, అంత బాగా కష్టపడతాడు. అందరూ వంట బాగా వచ్చి బాగా తినాలని, ప్రతి ఒక్కరూ బాగా తినాలని అంత కష్టపడతాడు రామన్న. ఇంకా శేఖర కూడా కొద్దిసేపు వెళ్ళప్పిస్తున్నాడు. కానీ ఈ వంటలో అంత కష్టం ఎక్కువ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సుబ్బారెడ్డి అని ఉన్నాడు. అన్న పాపం చిన్న పిల్లోడు మారి కష్టపడతా ఉంటాడు. ఈ వంటలో క్రెడిట్ అంతా అన్నదే కష్టము. మేమంతా పై పైన కూర్చొని చేస్తున్న చిన్న చిన్న పనులన్నీ అన్నే చేసేది. అందరం కలిసి మొత్తానికైతే చాలా ఫ్రెండ్లీ అట్మాస్ అట్మాస్ఫియరు, హ్యాపీగా కూర్చొని అందరం సంతోషంగా చేసుకొని సంతోషంగా ప్రతి ఆదివారం ఒక పండగలాగా జరుగుతుంది షాప్ కాడైతే. అందరూ సరదాగా కూర్చొని హ్యాపీగా తిని మళ్ళీ అయితే ఇంటికి పోతాము. చాలా బాగా అనిపిస్తుంది. వీడియో యూట్యూబ్లో పెట్టడానికి మేమంతా ఒక బ్యాచ్ ప్రతి ఆదివారం పండగలాగా చేసుకున్నాము. అది ఈ ఛానల్ పుణ్యమే. అంత సరదాగా, అంత సందడిగా, కామెడీగా నవ్వుకుంటూనే ఉంటాము. డైరెక్ట్ వాయిస్ పెడితే ఇంకా చాలా బాగా రీచ్ అవుతుంది కానీ వీడియో, కానీ మా ప్రాంతీయ భాషలో కొన్ని బూతులు వచ్చేస్తాయి కామెడీగా సరదాగా అందరూ మాట్లాడేటప్పుడు. అందుకోసం డైరెక్ట్ వాయిస్ పెట్టలేకపోతున్నాను, లేకపోతే ఇంకా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, సరదాగా మా ఆనందం అంతా మీతో పంచుకోవచ్చు. కానీ ఎప్పుడు పెట్టాలనో ట్రై చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, పెద్ద పెద్ద ముక్కలు, లెగ్ పీసులు, దుమ్ము లేసిపోయింది టేస్ట్ కూడా. అందరూ హ్యాపీగా అయితే తినేశారు. మా బ్యాచ్ అంతా దాదాపు పది పన్నెండు మంది అయినాము. ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ప్రతి వీడియోని చూస్తున్నారు, ఇంకా చూడండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి వీడియోని షేర్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.